నమస్తే ఎవరమ్మా ఇక్కడ ఇన్చార్జ్ ఇన్చార్జ్ ఎవరమ్మా ఎవరు నమస్తే అమ్మా మీరా ఇన్చార్జు వచ్చి గోయంగా అమరావతి రిలేటెడ్ అనుకుంటున్నారు కాబట్టి లాంగ్ రోడ్

செக்யூரிட்டி తీసుకో అరే మీ ఇన్పుట్ మీకు ఉండొచ్చండి మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ మాకు ఉన్నాయి కదా అందుకనే పంపించండి మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ తీసుకున్నాం చేయండి చేసినంత మాత్రాన మేము ఇక్కడే ఉండాలన్న రూల్ ఏంటి కదా ఎందుకుంది అవసరం అరే నా ఆఫీస్కి నేను వెళ్ళడానికి మీకేంటండి ఇబ్బంది అరే కాంగ్రెస్ ఆఫీస్ అన్నది ఒకటి ఉంది कांग्रेस पार्टी అక్క నుంచి ఫంక్షన్ అవ్వాలి వీ ఇబ్బంది ఏంటి మీ పత్రం ఏమిటి మధ్యలో లెట్ మీ గో ఐ హావ్ టు గో టు ది ఆఫీస్ ఐ హావ్ టు గో టు ది ఆఫీస్ ఐ యామ్ గోయింగ్ టు ది ఆఫీస్ ఓకే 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 గైస్ ద పోలీస్ ఇస్ యర్ ఐ వాంట్ గో టు మై ఆఫీస్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దిస్ ఈస్ మై కాన్స్టిట్యూషనల్ రైట్ ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పండి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నా వల్ల ఎలా క్రియేట్ అవుతుందో చెప్పండి మీరేం చెప్పలేకపోతే లెట్ మీ గో టు మై ఆఫీస్ దిస్ ఇస్ మై కాన్స్టిట్యూషనల్ రైట్ నన్ను ఆఫీస్ కు పోనివ్వకపోతే నన్ను పోనివ్వకపోతే నేను ఇక్కడే రోడ్ మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తా మీకు ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు మంచినీళ్ళు కూడా ముట్టుకోను క్లియర్ ऐमे क्लिया ओके सो नेम अच्छा यू आर् रेस्पासीबल प्लीज़ बी अवेर नो ई एम नाट गोइंग इन सैड वै बी गो इन सैड दिसज मै काट्यूशनल रईट यू थिंको हेव द रईट टू गो टू मै ऑफिस प्लीज मेक् वे प्लीज मेक् वे नो प्लीज मेक् वे नो యూఆర్ అబ్యూజింగ్ మీ యూఆర్ అబ్యూజింగ్ మీ యూ డోంట్ హ్యావ్ ద రైట్ నా మీద చేసే హక్కు కూడా మీకు లేదు చేయండి ఫస్ట్ చేయండి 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 నా మీద చేతులేసే హక్కు మీకు లేదు చేయండి ఐ కాన్ బ్రీత్ యూఆర్ సఫోకేటింగ్ మీ మూవ్ నా మీద చేసే హక్కు మీకు లేదు చంద్రబాబు గారు దిస్ ఇస్ నాట్ రైట్ దిస్ ఇస్ నాట్ రైట్ ఆంధ్రప్రదేశ్ లో ఒక మహిళ మీద టీ చీఫ్ మీరా ఇంత ఇ ఇంత అన్యాయం చేస్తున్నారు అంటే మీరు అసలు టీ చీఫ్ మీరా ఇంత ఇ ఇంత అన్యాయం చేస్తున్నారు అంటే మీరు అసలు ఆఫీస్ కి వెక్కోవంటండి ఇవి ఆర్డర్ You will not find an instance where I did not. Okay, Madam. Leave there. Move. Move. Move.